హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నా. ఏంటి అక్క ఏదో వంట చూపించేస్తుంది అనుకుంటున్నారా? ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం తరుగు, పచ్చెనపప్పు నానబెట్టుకుని నూరుకుని పక్కన పెట్టుకున్నది, కారం, పసుపు, ఉప్పు ఇవన్నీ అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంతకీ అన్నీ చెప్తున్నాము ఏం చేస్తున్నావు అనుకుంటున్నారా? బియ్య పిండి అదేనండి, బియ్య పిండి ఉంది, దాంతో వాళ్ళు అయితే వేద్దాము అని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఉల్లిపాయలు అయితే ఒక గిన్నెలో తీసుకుని అలా పిసికేయాలి. అంటే లేరు లేర్ల కింద సన్నగా ఉంటుంది కదా, ఆ విధంగా అయితే మనమైతే తీసేయాలండి. తీసేసిన తర్వాత అయితే ముందు ప్రిపేర్ చేసుకున్నాం కదా, అల్లం, జీలకర్ర, కొత్తిమీర అవన్నీ అయితే వేసేసుకుని కలిపేసుకోవాలి. ఉప్పు సరిపడినంత వేసుకోవాలి, చూసుకుని వేసుకోండి, కసమైపోతుంది కదా. అలాగే పసుపు కొంచెం కలర్ కోసం పసుపు, అలాగే కారం. అంటే ఆల్రెడీ మిర్చి చేసాం కాబట్టి ఒక చిన్న స్పూను కారం అయితే సరిపోద్ది. అన్నీ మిక్స్ చేసేసుకోవాలి ఒకసారి అయితేని. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కూడా చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నాకు ఆ ఛానల్ని ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగైతే పచ్చెనపప్పు అయితే నానబెట్టుకుని నూరుకున్నానండి ముద్ద కింద, కచ్చపచ్చగానే అది వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్కి. ఈ విధంగా అయితే కలిపేసుకున్నాను. బియ్య పిండి అయితే వేసుకోవాలి. ఇంట్లో ఎప్పుడైనా స్నాక్స్ వేయాలని అందుబాటులో ఉన్నది బియ్య పిండే కదా, ఇంట్లో ఎప్పటికప్పుడు ఉంటూ ఉంటుంది కదా, దాని విధంగా అయితే మనం చాలా వెరైటీలు అయితే చేసుకోవచ్చు. అలాగే కొంచెం వాటర్ కూడా కలుపుకోవాలి, ముద్ద కింద చేసుకోవాలి. వాటర్ వేసుకుని అయితే చెప్ప చూడండి, మనకి వడ కింద రావడానికి సరిపడా, మరి పలచగా ఉండకూడదు, అలాగని మరి గట్టిగా ఉండకూడదు, సమానంగా ఉండాలి. మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇంతలో మా తాతయ్య అయితే ఊరి నుంచి అయితే వచ్చాడు ఫ్రెండ్స్. ఈరోజు అయితే పెళ్ళికి వెళ్ళారు తాతయ్య అయితే. వచ్చేటప్పుడు టీ, మార్నింగ్ కాసిన టీ ఉంటుంది కదా, ఇలా వేడి చేసి అయితే ఇచ్చేస్తున్నాను. మీరు ఇలా తాగితే కామెంట్ చేయండి. వేడి చేసి తాతయ్యకి అయితే ఇచ్చాను. తాతయ్య గారు వచ్చిన వెంటనే ఇంకా మాకు ఫిల్టర్ నీళ్ళు తెచ్చుకుంటాం, వేరే చోట వస్తాయి మా ఊర్లో అయితే. తేవడానికి అయితే సైకిల్ సిద్ధం చేశారు. మా తాత సైకిల్ చూపిస్తాను చూడండి. అదిగోండి మా తాతయ్య సైకిల్, దాని మీద వాటర్ తీసుకొస్తారు డబ్బా. అదిగోండి మన పెరట్లో ఉన్న గోంగూర అన్నమాట. గోంగూర ఈరోజు గోంగూర మిల్ మేకర్ వండుదామని అయితే నేనైతే తీసుకున్నాను. ఇది మా దొడ్డు మాట, దొడ్డి. అందులో అయితే గోంగూర మొక్కలు, కనకాంబరాలు, అలా వంకాయ మొక్కలు వేసాను మొన్న అయితే వర్షాలకి. ఇల్లు అందులో లోపలికి వచ్చేసి ఇంకా నా పని చేసుకుని ఇంకా ఇవైతే వాళ్ళ కింద అప్పుడప్పుడు ఇలా వేయాలి. నూనె మరిగిపోతూ ఉంటుంది కదా, నూనె వేస్ట్ అవ్వకూడదు, టైం వేస్ట్ అవ్వకూడదు అంటే ఈ విధంగా మనం చేసేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఈ లైన్లో మొత్తం అన్ని చూడండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. మనకు ఆయిల్ మరిగిపోతాం అటువంటి ఏమన్నా ఇలా పెట్టేసి ఒకటి ఒకటి మనం అయితే ఫ్రై చేసేసుకోవచ్చు. మీరు కూడా ఇలా చేయండి, మీ టైం కూడా సేవ్ అవుతుంది. చక్కగా చిటుకుని చిటుకుని అయిపోతూ ఉంటుంది. ఆయిల్ మరిగిపోతుంది, చేతికి వచ్చేస్తుంది, అలాంటివి ఏమీ లేకుండా ఈ విధంగా చేసుకోవచ్చు. చూడండి నేను వేస్తున్నాను చూడండి, ఈ విధంగా ఆయిల్ పెట్టేసుకుని వేసుకోండి. మర్చిపోయాను, పిండి కలిపిన తర్వాత వేడి గోరువెచ్చని ఆయిల్ అయితే వేసుకున్నాను, అప్పుడు గుల్లగా వస్తాయని.
సారీ, మర్చిపోయాను. చూడండి, ఈ విధంగా ఒకటొకటిగా మనం వేసేసుకోవాలి. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. నేను ఎప్పుడు వంట చేసినా చేయి కాలుతుంది. చేయి కాలకుండా మన వంట అయితే పూర్తి అవ్వదు. మీకు అంతేనా? కామెంట్ చేయండి. చూడండి, ఇలాగైతే ఫ్రై చేసేసుకున్నాను. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి బియ్యం పిండి వడలు. ఇంట్లో ఉన్నాయంటే ఏదో ఒకటి అలా చేస్తూ ట్రై చేస్తూ ఉంటాను. నాకు చాలా ఇష్టం వంటలు చేయడం అంటే. అన్నీ ఇంట్లో ఉండాలే కానీ ఇంకేదో ఒకటి అలా ఏదో ఒకటి ట్రైనింగ్ మాట అలాగ నేర్చుకుంటూ ఉంటాను. ఇంకా మనకి ఎవరు నేర్పుతారు? అమ్మలు నేర్పిని, అమ్మమ్మలు నేర్పిని, ఇంకా మన సొంతంగా ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తూ ఉండాలి కదా. మీరు కూడా ఎలాగైనా చేస్తారా? కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకున్నాం కదా. చూడండి, ఇక్కడ అయితే ఇదిగోని చూపిస్తున్నాను, వేసేస్తున్నాను. పక్కన అయితే వేగుతున్నాయి. ఇంకా అంతలోకి మామయ్య అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసారు, వేసాను. ఇంక ఈవినింగ్ స్నాక్స్ చేస్తే అప్పుడప్పుడు మాట ఏం చేయను ఫ్రెండ్స్, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను నా టైం కుదిరినప్పుడు. ఈ రోజైతే వర్షం వచ్చింది. అయ్య బాబోయ్, వర్షము చాలా దారుణంగా వచ్చింది. పుల్లలు బయట వేసాను, గ్యాస్ అన్నీ చాలా ఇబ్బంది అయిపోయింది. నాకైతే ఏడుపు వచ్చేసింది ఈ రోజు అయితే. అయ్య బాబు, అసలు బట్టలు మొత్తం నానిపోయి పుల్లలు తడిసిపోని. ఈ విధంగా అయితే నా వల్ల అయితే తయారైపోయి. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్టే please support my channel, subscribe, ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ ఇవ్వడం వల్ల నాకు ఎంతో మంచి మేలు జరుగుతుంది.